హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా మీల్ మేకర్ వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఈ మీల్ మేకర్ వంకాయ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ దేనికైనా కాంబినేషన్ బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఇందులోనే 2 పచ్చిమిరపకాయల ముక్కలు, అలాగే ఈ ఉల్లిపాయ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి ఉల్లిపాయని 2-3 నిమిషాలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నేను ఇక్కడ మెంతికూరను వేస్తున్నాను. ఒక గుప్పెడు మెంతికూర అనుకోండి, అంటే ఒక కట్ట మెంతికూరని శుభ్రంగా ఒలిసి కడిగిన తర్వాత ఇందులో వేసుకోవాలి. మెంతికూర ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, మిస్ చేయొద్దు. ఒకవేళ మీ దగ్గర మెంతికూర లేకపోతే కసూరి మేతి ఉంటుంది కదా, అదైనా సరే వేసుకోండి. ఒక గుప్పెడు వేసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోనే నేను ముందుగా వేడి నీళ్ళు పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఆ నీళ్ళల్లో మిల్ మేకర్ వేసి ఒక 10 నిమిషాలు నానిన తర్వాత వాటర్ని తీసేసి ఆ మిల్ మేకర్ మొత్తం ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. కసూరి మేతి కానీ మెంతికూర కానీ అస్సలు మిస్ చేయొద్దు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కర్రీని. ఇలా కలిపి మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ మీలో ఎంతమందికి వంకాయ మీల్ మేకర్ కర్రీ కాంబినేషన్ తెలుసు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా పోసుకొని, అంటే ఒక గ్లాసు పెద్ద గ్లాస్తో వాటర్ పోసాను నేను. పోసి కలుపుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు ఇలా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే మీల్ మేకర్ వంకాయ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం చాలా సింపుల్, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీకైనా బగారా రైస్కైనా దేనికైనా సరే కాంబినేషన్ ఈ కర్రీ చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇవే కాదండి, మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారంటే కంపల్సరీ చేసి చూపిస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.